ఇది BT road bit, ఊరికి దగ్గర రెండు ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్. ఇంకా ఈత చెట్టు దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్ పోతుంది. ఆ ముందు చెట్లు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ అక్కడి నుంచి అట్లా డబ్బా షేప్లో ఉంటుంది ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా గ్రీన్ ఇది గెట్టు ఉంది కదా, ఈ గెట్టు దగ్గర నుంచి ఇట్లా రోడ్ ఫేసింగ్ కూడా బాగుంది. భూమి మాత్రం సూపర్ ఉంది, ఒకే లెవెల్ ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. పక్కనే విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్ నుంచి రెండు వందల రెండు వందల మీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇందులో ఏ పంట అయినా మంచిగా వస్తుంది. అలా కనిపించేదే విలేజ్. ఆ చెట్ల వరకు వస్తుంది అక్కడ. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. దీనికి నలభై లక్షలు చెప్తుండే ఎకరానికి.